తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో నడుస్తున్నటువంటి సింగరేణి సంస్థ, సింగరేణి సంస్థలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులు సింగరేణికే చెందాలని చెప్పి గత 15 రోజుల నుంచి కూడా కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున ఉద్యమిస్తున్నాం. ముఖ్యంగా శ్రవణపల్లికి సంబంధించి గత నెల 21వ తేదీన వేలం పాట పాడారు. దాన్ని ఆ రోజే మేము నిరసన తెలియజేశాం. ఆ వేలంలో రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు పాల్గొనడం జరిగింది. మేము దీనిని తీవ్రంగా ఖండించినాం, ఇప్పుడు కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇదే సింగరేణి బ్లాక్ల విషయంలో మేము పోరాడుతున్నటువంటి సందర్భంలో మేము అధికారంలోకి వచ్చినట్టయితే ఈ సింగరేణి బ్లాకులు సింగరేణికే చెందుతాయని చెప్పి ఒక హామీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. కనుక ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చారు. కనుక వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట తప్పకుండా హామీని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా సింగరేణి కార్మికులకు అండగా నిలబడి కేంద్రంతో పోరాడి మన బ్లాకుల్ని మనకే చెందేటట్టుగా ఇవాళ తగినటువంటి చర్యలు తీసుకోవాలి. అందుకు అసెంబ్లీలో తీర్మానం చేసి రేవంత్ రెడ్డి సర్కార్ కార్మిక వర్గ పక్షమే, సింగరేణి పక్షమే అనేటువంటిది నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఆనాటి ప్రతిపక్ష పార్టీ, నేడు అధికార పార్టీకి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పైనే ఉందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. కార్మికులందరూ కూడా ఇప్పటిదాకా మా నాయకులు ప్రకటించినటువంటి అన్ని కార్యక్రమాలలో భాగస్వాములు అవ్వాలని, ఆ రకంగా మన నిరసనను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దాకా మనం వినిపించాలని కార్మిక వర్గానికి కూడా మేము తెలియపరుస్తాం.